అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యనేత జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి అండ్ ఆయన కుటుంబానికి ప్రభుత్వం ఒక గట్టి షాక్ ఇచ్చింది. తేరుకోలేని దెబ్బ ఒక రకంగా. అయితే ఇది కోర్టులో న్యాయపరంగా నిలబడుతుందా లేదా అనేది అప్పుడే చెప్పలేం. సో ఇదేంటంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈ మద్యం ద్వారా అక్రమంగా ముడుపులు తీసుకొని అక్రమంగా సంపాదించారు. అండ్ ఆయన ఎన్నికల్లో కూడా మద్యం ముడుపుల సొమ్మే భారీగా ఖర్చు పెట్టారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఐదేళ్లలో ఈ మద్యం డిస్టిలరీ నుంచి వచ్చిన ముడుపుల్లో సింహభాగం ఇతను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కూడా అందాయి. సో ఇవన్నీ ఆయన కొన్న ఆస్తులు చాలా వరకు మద్యం ముడుపుల ద్వారా వచ్చినవే అని ప్రభుత్వం గుర్తించి, అంటే అతని మీద సిట్ దర్యాప్తు కొనసాగింది కదా, ఆల్రెడీ ఆయన అరెస్ట్ అయ్యారు, దాదాపుగా ఐదు నెలలకు పైగా ఆయన జైల్లోనే ఉన్నారు. సో ఈ సిట్ ఇచ్చిన నివేదిక మేరకు అతని ఆస్తులు జప్తు చేయడానికి ప్రభుత్వం ఈరోజు ఆదేశాలు ఇచ్చిందన్నమాట. ఏంటంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఆ టైంలో, అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొన్ని షెల్ కంపెనీలు పెట్టారు. ఆయన కుమారుడు అండ్ ఆయన కుటుంబ సభ్యులు డైరెక్టర్లుగా కొన్ని షెల్ కంపెనీలు పెట్టారు. పెట్టి దానిలో మద్యం ముడుపులను, మద్యం కంపెనీలు డిస్టిలరీల ద్వారా వచ్చిన కమిషన్ సొమ్ముని దానిలో పెట్టి వైట్గా మార్చి కొంత అక్రమ లావాదేవీలు జరిపినట్టుగా గుర్తించారు, సిట్ గుర్తించిందనమాట. సో ఈ లావాదేవీల ద్వారా కొన్ని ఆస్తులు కొనుగోలు చేశారు. ఆ ఆస్తులను జప్తు చేయమని ప్రభుత్వం ఈరోజు ఆదేశాలు ఇచ్చింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి హర్షరెడ్డి పేరిట ఉన్న ఆస్తుల జప్తునకు ఆదేశాలు ఇచ్చింది. కేవీఎస్ ఇన్ఫ్రా ఎండి చెవిరెడ్డి లక్ష్మీ పేరిట ఉన్న ఆస్తులు కూడా జప్తు చేయాలని ఆదేశించింది. సో కుటుంబం మొత్తం అక్రమంగా కమిషన్ల ద్వారానే ఈ ఆస్తులు కూడబెట్టారు. దాదాపుగా యాభై నాలుగు కోట్ల ఎనభై ఏడు లక్షల విలువైన ఆస్తులు అన్నమాట ఇవన్నీ కూడా. సో ఒక నల్లధనాన్ని, యాభై నాలుగు కోట్ల ఎనభై ఏడు లక్షల నల్లధనాన్ని తెల్లధనంగా మార్చుకొని ఈ ఆస్తులు కొన్నారు. తిరుపతి, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో పలు ఆస్తులు కొన్నారు. ఇవన్నీ కూడా అక్రమంగా వాళ్ళు సంపాదించినాయి కాబట్టి ఇవి జప్తు చేయండి అని ఈరోజు ఆదేశాలు వచ్చాయన్నమాట. అధికారం అండతో మోసపూరిత భూ లావాదేవీలు జరిపి దాని ద్వారా లబ్ధి పొందారని సిట్ నిర్ధారించి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. అవినీతి నిరోధక శాఖ నేర చట్టాల సెక్షన్ల ప్రకారం జప్తునకు అనుమతించాలని కోరింది. సిట్ విజ్ఞప్తి మేరకు చెవిరెడ్డి కుటుంబ సభ్యుల ఆస్తుల జప్తునకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఆస్తి జప్తు చేసి తదుపరి చర్యలు తీసుకోవాలని డీజీపీని కూడా ఆదేశించిందనమాట. సో ఈ మేరకు హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ నుంచి ఈరోజు ఒక ఆదేశాలు వచ్చాయన్నమాట. సో ఇది నెక్స్ట్ ఏం జరగబోతోంది, ఇది ఇప్పుడు వరకు ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు, కోర్టు ఆదేశాలు ఇవ్వాల. సాధారణంగా ఆస్తులు జప్తే జప్తు చేయమని ఒక్కోసారి కోర్టులు కూడా ఆదేశాలు ఇస్తాయి. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు దీనిలో కోర్టులో పిటిషన్ వేస్తారు.
ఇమీడియట్గా ఆయన చేసేది అదే. కోర్టులో పిటిషన్ వేసినప్పుడు వేసినంత మాత్రాన కుదరదు. అది తన కష్టార్జితం ద్వారా సంపాదించిన డబ్బే, అది తను తెల్లధనంతో కూడబెట్టిన ఆస్తులే, తన సంపాదన ద్వారా కూడబెట్టిన ఆస్తులే అని ఆయన నిరూపించుకోవాలి. ప్రభుత్వం జప్తు చేసిన ఆస్తులకి ఈ అక్రమ సంపాదనకి సంబంధం లేదు, అసలు నేను అక్రమంగా సంపాదించలేదని ఆయనకు ఆయన నిరూపించుకోవాలి. ఇది చాలా కష్టమైన ప్రక్రియ. ఏ ఎందుకంటే పొలిటీషియన్స్ అంటేనే సాధారణంగా అవినీతి పరులు. వాళ్ళు అవినీతి సొమ్ము సంపాదిస్తారు, అవినీతితో ఆస్తులు భూములు కొంటారు. అది నేను కష్టార్జితంతో కొన్నాను అని అని తెలియాలి, లేదంటే నాకు వారసత్వం. ఒకటి నేను కష్టార్జితంతో కొన్నా, రెండు నాకు వారసత్వంగా వచ్చాయి. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఆయన నిరూపించాలి. ఈ రెండు నిరూపించాలంటే కష్టార్జితంతో కొన్నాడంటే ఆయన ఇన్కమ్ ఎంత, కుటుంబానికి ఆదాయం ఎంత, ఏమేమి వ్యాపారాలు ఉన్నాయి, ఎక్కడెక్కడి నుంచి ఎంతెంత ఆదాయం వస్తుంది, ఆదాయం వాళ్ళు ఎంత IT returns చేస్తున్నారు, సో ప్రతి సంవత్సరం ఎంత మిగులుతుంది, సో దాని ద్వారా ఎంత మేరకు విలువైన భూములు కొనొచ్చు. సంవత్సరానికి ఒక ఐదు కోట్లు IT returns చేశారు అనుకుందాం. ఈ ఐదు అంటే సంవత్సరానికి ఐదు కోట్లు సంపాదిస్తున్నారు అనుకుందాం. ఒక పదేళ్ళు అలా సంపాదిస్తే ఆ యాభై కోట్లతో వాళ్ళు ఏదైనా అసెట్ కొనుక్కోవచ్చు. కానీ వాళ్ళు ఎంత IT returns చేస్తున్నారు, ఎంత చూపిస్తున్నారు, ఇదంతా కూడా లెక్కలు ఉంటాయి. ఇవన్నీ కూడా కోర్టుకు లెక్కలు చూపించాలి. సో అంత ఆషామాషీ ప్రక్రియ అయితే కాదు. అయితే ఇమీడియట్గా కొన్ని సందర్భాల్లో కోర్టులు ఏం చేస్తాయంటే స్టే ఇస్తాయి. తదుపరి విచారణ వచ్చే వరకు ఆస్తులేమి జప్తు చేయొద్దు అని స్టే ఇస్తాయి ఒక్కోసారి. అది అయినా అలా చేసినా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఊరట లభించినట్టే. అసలు స్టే ఇవ్వడానికి కూడా కోర్టులు నిరాకరిస్తే అప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి అదొక పెద్ద టెన్షన్. ఇంకా కేసు కొనసాగుతున్నంతకాలం కూడా ఆస్తులు జప్తులోనే ఉంటాయి, ప్రభుత్వాధీనంలోనే ఉంటాయి. అక్కడ క్రయ విక్రయాలకి ట్రాన్సాక్షన్స్కి కూడా అవకాశం ఉండదన్నమాట. సో చాలా పెద్ద తతంగం ఇదంతా కూడా. సో మొత్తానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఊహించని షాక్. ఇదిలా ఉంటే ఈ కేసులో, మద్యం కేసులో నిందితులు కొంతమందికి బెయిల్ రద్దు చేసింది కోర్టు. అది ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో ఒకసారి చెప్తా కొంచెం డీటెయిల్డ్గా. Thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీకు కంప్లీట్ నూటికి నూరు శాతం ఆరోగ్యకరమైన ఒక మంచి food product Laddupallem dot com ఒకసారి ఆ సైట్ విజిట్ చేయండి, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే ఆర్గానిక్ వేలో రైతులు పండించిన ఉత్పత్తులు, సీడ్స్, మిల్లెట్స్, రకరకాల డ్రై ఫ్రూట్స్, నట్స్ వీళ్ళు తీసుకొని వీళ్ళు రకరకాల ఫుడ్ ప్రోడక్ట్స్ తయారు చేస్తారు, యూనిక్ ప్రోడక్ట్స్ తయారు చేస్తారు. లడ్డూలు, హాట్ స్నాక్స్ అండ్ కొన్ని ఏబీసీ పౌడర్ అని, మునగాకు పొడి అని, ప్రోటీన్ పౌడర్ అని, అలాగే ఆమ్లా బీట్రూట్ క్యారెట్ పొడి అని, మొరింగా పొడి అంటే మునగాకు పొడి, జామాకు పొడి, ఇవన్నీ తయారు చేస్తారు. వీటితో పాటు వీళ్ళ దగ్గర veg and non veg pickles ఉంటాయి, ప్లస్ ఇంకో కారపొళ్ళు ఉంటాయి. సో ఇవన్నీ మీకు కావాలి అంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో ఉంటాయి, ప్లస్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ డెలివరీ ఉందన్నమాట. సో ఇమీడియట్గా మీరు Laddupallem dot com site visit చేయొచ్చు, లేదా triple nine seven eight three triple nine four నెంబర్కి కాల్ చేయొచ్చు. Thank you, thank you very much.